పెద్ద తమ్మి మళ్ళీ అన్న చిన్న అన్న అయిపోతాడు.
నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ తోటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆవేశాలను రెచ్చగొట్టి ఎంతో మంది నిరుద్యోగులను పొట్టన పెట్టుకుంది. మరి ఆ ఆశయం నెరవేరక 10 ఏళ్లు అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన టీఆర్ఎస్ కు ఇలా తగిన గుణపాఠం చెబుతూ నిన్న ఏదైతే నిండు అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల కోసం జాబ్ క్యాలెండర్ ను యూపీఎస్సీ తరహాలో రిలీజ్ చేయడంతో ఇలా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సరస్వతి చదువుల తల్లి సరస్వతమ్మ టెంపుల్ దగ్గర 108 కొబ్బరికాయలతోటి నిరుద్యోగుల తరపున మాకు మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఇలాగే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలను ఇంకా 20 ఏళ్లు సుఖ సంతోషాలతోటి పరిపాలించాలని మేము అమ్మవారి ఆలయంలో పూజలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా 20 ఏళ్లు పరిపాలించాలని మేము పూజలు నిర్వహించడం జరిగింది. జై రేవంత్.